సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని ముట్రాజుపల్లి చౌరస్తాలో చాకలి ఐలమ్మ విగ్రహావిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు ఎల్లేష్ శ్రీధర్, ప్రశాంత్ చాకలి ఐలమ్మ తెలంగాణ ఉద్యమంలో స్ఫూర్తిదాయక పాత్ర వహించినట్లు తెలిపారు. ఆమె జయంతి సందర్భంగా ఆమె ఉద్యమ స్ఫూర్తిని స్మరించారు. రజక సంఘం నాయకులు, స్థానికులు, మహిళలు, యువకులు, పిల్లలు పాల్గొని ఘనంగా అభినందించారు. చాకలి ఐలమ్మ తెలంగాణ మహిళా శక్తికి ప్రతీక అని పేర్కొన్నారు.
గ్రామస్తులు నిర్వహించుకోవడం చాలా సంతోషకరం. ఈ గ్రామ ఏర్పాటు, ఈ విగ్రహ ఏర్పాటుకు సహకరించిన ముట్రాజ్పల్లి గ్రామస్తులు, వారికి సహకరించిన స్థానిక రాజకీయ నాయకులే కానీ పుర ప్రముఖులందరికీ మా రజక సంక్షేమ సంఘం తరఫున.
ఆనందంగా అనిపిస్తుంది. మనకు బతుకమ్మ పండుగ కావచ్చు, దసరా కావచ్చు, అది ఇప్పుడే ఈ రోజు ముట్రాజుపల్లిలో ఆ సంబరాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మన వీరనారి.
ముట్రాజ్పల్లి గ్రామంలో వీరవనిత చాకలి ఐలమ్మ గారి విగ్రహం ఆవిష్కరించుకోవడం నిజంగా ఇది శుభపరిణామం. ఈ కార్యక్రమం నిర్మించినటువంటి ముట్రాజ్పల్లి రజక సోదరి సోదరులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అందరికీ ఒక విషయం తెలవాల్సిన విషయం ఏంటంటే, చాకలి ఐలమ్మ పోరాటం చేసింది కేవలం రజక కులాల కోసం కాదు, సాకల కోసమే పోరాటం చేయలే ఆమె. తెలంగాణ సాయుధ పోరాటంలో ఆ రోజు ఉన్నటువంటి దేశ్ముఖులు, నిజాంలు ఏ విధంగా అయితే దౌర్జన్య పాలన చేస్తున్న సమయంలో వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేసి వాళ్ళ దగ్గర భూములను తీసుకొని ఎంతోమంది సబ్బండ వర్గాలకు పంచినటువంటి చరిత్ర ఘనత చాకలి ఐలమ్మది. కాబట్టి ప్రతి నా అంటే కేవలం చాకలి కులంలోనే కాదు, అన్ని కులాల వారు కూడా చాకలను స్ఫూర్తిగా తీసుకొని ఖచ్చితంగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఆనాటి ఝాన్సీ లక్ష్మీబాయి నుంచి ఈనాడు మా చాకలి ఐలమ్మ వరకు అందరు వీరవనితలు ఈరోజు మహిళలందరూ వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈ వేదిక ద్వారా ముఖ్యమంత్రి వాళ్ళు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి ఒక విన్నపం ఏంటంటే, నేను కాంగ్రెస్ పార్టీ